చక్కని తల్లికి చాంగుభళ తన చక్కెర మోవికి చాంగుభళ. చక్కని తల్లికి చాంగుభళ తన చక్కెర మోవికి చాంగుభళ. చక్కని తల్లికి చాంగుభళ. కిన్నెరతో పతికెలన నిలుచు తన చన్ను మెరుగులకు చాంగుభళ. ఉన్నతి పతిపై నొరగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగుభళ. చక్కని తల్లికి చాంగుభళ తన చక్కెర మోవికి చాంగుభళ. చక్కని తల్లికి చాంగుభళ తన చక్కెర మోవికి చాంగుభళ. చక్కని తల్లికి చాంగుభళ తన చక్కెర మోవికి చాంగుభళ. చక్కని తల్లికి.